కుటుంబ విషయాలని కుటుంబ సభ్యుల గురించి అంటే మా ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అంటే లొకేషన్ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుకుంటే తప్పు లేదు కానీ ప్రత్యర్థుల ఇళ్లలో కుటుంబ సభ్యుల గురించి వాళ్ళ ఇంట్లో జరగని విషయాలు జరిగినట్టుగా చిత్రీకరించడం ఇట్లాంటి దిగజారి తప్పుడు రాజకీయాలు చేస్తే మేము కూడా అటువంటి ప్రశ్నలే వేయదలుచుకుంటే లోకేష్ లాగానే దిగజారి మేము కూడా మాట్లాడదలుచుకుంటే మాట్లాడలేమా ఎక్కడయా చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెళ్ళు తోబుట్టులు ఎక్కడయ్య అన్నదమ్ములు ఏ రోజన్నా మీ గడప దొక్కారా ఎక్కడ కనపడరే వందల కోట్ల రూపాయలు పెట్టి హైదరాబాదులో ఇల్లు కట్టుకున్నారు మీరు జూబ్లీ లో దాని శంకుస్థాపనకి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో అక్క చెల్లిని కాని అన్నదమ్ములు కానీ అని మేము అడిగామా లేదా అమరావతిలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు ఎకరాలు ఇళ్ల స్థలానికి ఐదు ఎకరాలు ఇళ్ళ చిన్న ఇళ్ళ స్థలం ఐదు ఎకరాల చిల్లర చిన్న ఇల్లు స్థలం కొనుక్కుని ఆటహాసంగా దానికి శంకుస్థాపన చేశారే దానికి చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లి ఎవడన్నా వచ్చారా అన్నదమ్ముల ఇంట్లో పిల్లలు కానీ అన్నదమ్ములు కానీ తమ్ముడు భార్య కానీ ఎవరిని వచ్చారా అని మేము అడిగామా కుప్పంలో ఒకటికి పదిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు మీ కుప్పం ఎమ్మెల్యేకి మీ ఊళ్ళో ఇల్లు లేదు కాపురం లేదు అని చెప్పి విమర్శించాడని అడావుడిగా రెండెకరాల్లో రాజమహల్ లాంటి జైపూర్ ప్యాలెస్ లాంటి పెద్ద ప్యాలెస్ని కట్టి నిన్న మొన్న గ్రోపరేషన్ చేశావు కదా సాధారణంగా పాలు పొంగిస్తే ఎవరు పాలు పొంగిస్తారు హైందవ సాంప్రదాయం ప్రకారం ఆ ఇంటి యజమాని ఇల్లు కట్టుకున్నోడి తోబుట్టు వచ్చి పాలు పొంగిస్తారు మేము అడిగామా చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు పిల్లలు గారి వాళ్ళలేరు వీళ్ళు మేము అడిగామా అక్క చెల్లెలు పాలు పొంగిచ్చారా అని మేము అడిగామా కాబట్టి ఇట్లాంటి తప్పుడు మాటలు రాజకీయాల్లో మానేస్తే మంచిది మేము అడగట్లేదు కదా ఇట్లాంటి కూడా అడగమని అవన్నీ వీళ్ళెవరూ ఇంటో లేరేంటి ఇంటో వాళ్ళు అంతెందుకు ఏనాడన్నా లోకేష్ సర్వశ్రీ లోకేష్ నాయుడు గారు రేపో మాపో తండ్రి కాళ్ళు పట్టుకుని కుర్చీలోంచి కిందకు లాగా కుర్చీలో కూర్చోబోతున్నారే ఆయన ఏ రోజైనా నేను నా నాయుడు చంద్రబాబు నాయుడు గారు తండ్రి పేరు నాయుడు గారు నారా కర్జూర్ నాయుడు గారు మా తాత నారా కర్జూర్ నాయుడు గారు మనవణ్ణి అని ఏ ఒక్క రోజన్నా మీరు చెప్పారా వందల కోట్ల విలువ చేసేటువంటి మదీనా గోడాలో ఆవిడికి కూతుళ్ళు కొడుకులు వేరే వాళ్ళు ఉండంగా కూడా వాళ్ళ పిల్లలందరూ ఉండంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ నాయుడు గారికి మాత్రమే గిఫ్ట్ ఎందుకు ఇచ్చారు పోనీ గిఫ్ట్ తీసుకున్నావు కదా మా నానమ్మ అమ్మనమ్మ అని చెప్పి పేరు కరెక్ట్ లేదన్నా తెలియదు ఆళ్ళు ఇల్లు చెప్పగా లేదా టీవీల్లో వినక చెప్తున్నాను నేను అమ్మనమ్మ గారి మనవన్నీ అని ఎప్పుడన్నా చెప్పాడా ఇవన్నీ మేము అడిగామా నందమూరి తామారా తారక రామారావు అమ్మారావు నందమూర్తి తారక రామారావు గారు మీకు సంబంధం ఏంటి హరికృష్ణ గారికి సంబంధం బాలకృష్ణ గారికి సంబంధం అది ఇంకా మిగతా కొడుకులకి సంబంధం అని మేము అడిగామా కాబట్టి ఇట్లాంటి ఇళ్లలో రాజకీయాలు ఇంట్లో సంబంధాలు ఇంటి వ్యవహారాలని మాట్లాడటం పద్ధతి కాదు రాజకీయాల కోసం రాజకీయాల కోసం పద్ధతి కాదు అని చెప్పి వారికి ఎతో చెప్తూ